పోతాయి. ఈరోజు ఉదయము తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మన దేవాలయం ముందర ఆర్కే న్యూస్ వారి సంస్థ చేత ముగ్గుల పోటీలు ఉన్నాయి.
సాయిరామ్ కొంచెం కొంచెం.
కాబట్టి భక్తులందరూ కూడా ఆ యొక్క ముగ్గుల పోటీలో మా మాతలందరూ కూడా పాల్గొనాలి. ఈరోజు ఈ యొక్క పాశ్రమంలో ఆ యొక్క పరమాత్ముడు ఆ యొక్క చెరసాల్లో వాళ్ళకు చెరసాల్లో జన్మించి ఈ యొక్క స్వామి దేవకిపుత్రుగా జన్మించావు. తర్వాత అక్కడ అదే రాత్రి ఆ యొక్క స్వామి తీసుకొని ఆయనను మధురానికి తీసుకొచ్చినారు. స్వామి అక్కడ పెరిగినటువంటి స్వామి, నువ్వు అందరికీ జన్మించి యాదవ కులంలో జన్మించినావయ్యా తెచ్చి, అందుకే యాదవులకు ఎందుకంటే మా కులంలో జన్మించినారు భగవంతుడైనటువంటి ఒక వాళ్ళ కోరిక ఉంది. కృష్ణుడు మావాడే అని వాళ్ళకి అహంకారం ఉంటుంది. కానీ కృష్ణుడు అలా కాదు, భగవంతుడు ఎక్కడ జన్మించాలో ఎక్కడ ఏ విధంగా చాలో జన్మించి కంసుని యొక్క కంసుడు జన్మించిన తెలిసిన తర్వాత స్వామి ఇక్కడ పెరుగుతుంటే కంసుడు గూఢాచరణ ద్వారా ఇటు విషయాన్ని తెలుసుకుంటారు. తెలుసుకొని ఎట్లయినా సరే కృష్ణుని సంహరించాలనేటువంటి ఒక బాల్యంలోనే కృష్ణునికి నాలుగే మూడు సంవత్సరాలు ఉండగానే అనేకటువంటి రాక్షసులను పంపుతారు. అయినా కూడా సాక్షాత్ భగవంతుడే కదా వాళ్ళందరూ కూడా సంచారు. అటువంటి వాటినంతా కూడా సంహరించినటువంటి స్వామి లాస్ట్కు ఆ యొక్క కంసుని కూడా వధించినారు. కాబట్టి స్వామి ఆ యొక్క కంసుని వధించడానికే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కష్టపడడానికి వాళ్ళందరికీ వాళ్ళ మోక్షం ప్రసాదించడానికి స్వామి ఈ యొక్క యాదవుల్లో జన్మించి మనందరికీ కూడా కృష్ణుడు ఎట్లా అల్లరి చేయాలి, ఎట్లా ఉండాలి అనేటువంటి యొక్క అన్నీ కూడా మనకు స్వామి నేర్పినారు. ఆ విధంగా పాలు ఇంత పోయినారు, కుండలు వాళ్ళు కొట్టినారు, పాలు పెరుగు మీగడ అన్నీ కూడా పిల్లగాడు ఎట్లా ఉండాలి అనేటువంటిది ఆ యొక్క ద్వాపర యుగంలోనే పరమాత్మ చెప్పిండు. ఇంకా మనకు ఈరోజు పూజా కార్యక్రమం పాల్గొనే భక్తులు మనకు మిర్దొడ్డి ఆంజనేయ గారు, మిర్దొడ్డి సత్యనారాయణ గారు, యాదగిరి టీచర్ గారు, వేణుగోపాల్ టీచర్ గారు, శ్రీనివాసులు గారు, అర్థంశెట్టి బాలు గారు పాల్గొన్నారు. పూజ చేసినటువంటి భక్తులందరూ కూడా ఉండి అర్చన చేయించుకొని తీర్థం.